లేదు తృప్తి లేదు ఎందుకంటే ఒక పేదవాడి చేతిలో తెలిసినా నాకు తృప్తి తృప్తుండేది ఒక అమాయకుడు చేతిలో తెలిసినా నాకు తృప్తి తృప్తుండేది ఒక రైతు చేతిలో తెలిసినా నాకు తృప్తి తృప్తుండేది కానీ ఒక పూజకి పనికి రాని పూజ ఇంకా ప్రజలు ఓట్ వేసారంటే నాకు బాగా ఆవేదన కలుగుతుంది కుటుంబ వ్యవస్థ నాశనం చేసి అన్యాయం చేసి ఈ సమాజానికి చేడలా పట్టుకున్న వ్యక్తులు కూడా రాజకీయాల్లో వచ్చి ఓట్లు అడుగుతుంటే బాగా ఆవేదన కలుగుతుందని చెప్పి మీ అందరికీ ఏమైనా

సారి మొదటి రౌండ్ నుంచిగా మండలం సుమారుగా నాలుగు వేల ఓట్లు మెజారిటీ ఇచ్చి మండలం వేల గ్రామ పంచాయతీ ఐదు వేల ఓట్లు మెజారిటీ ఒక నమ్మకాన్ని విశ్వాసాన్నించారు మీ నమ్మకాన్ని ఒమ్ము చేయను పట్టణాన్ని శ్రీకాకుళం జిల్లా కేంద్రం కంటే అభివృద్ధి చేస్తారు వచ్చినా సరే వెళ్ళాలి అభివృద్ధి చూడాలని ప్రతి ఒక్కరూ గ్రామానికి వచ్చే విధంగా నేను చేస్తాను ఐదు సంవత్సరాలు నియోజకవర్గానికి పూర్తిగా ప్రశ్న పట్టించేశారు నేను ఈరోజే ఇక్కడ నుంచి డిక్లరేషన్ తీసుకుంటాను రేపు తొమ్మిదవ తారీఖు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకొని మళ్ళీ రాష్ట్రంలో రామరాజ్యాన్ని తీసుకొచ్చే కార్యక్రమం ఉంది నేను కూడా కొన్ని ఆదేశాలు జిల్లా అధికారులకు ఇస్తాను మళ్ళీ తొమ్మిదవ తారీఖు తర్వాత మీ అందరి అభిమానంతో కలిసి ఈ రోజు విజయవాడ వెళ్తున్నాను మళ్ళీ పదవ తారీఖున మీ అత్యన్నా ఏ స్థాయిలో నాకు ఏ పదం వచ్చినా సరే నాకు ఏ అవకాశం వచ్చినా సరే నా జీవితాన్ని ఈ రోజు వర్గ ప్రజలకి అంకితం చేస్తాను చాలా పనులున్నాయి చాలా కార్యక్రమాలు ఉన్నాయి ఇవన్నీ నేను చేసుకుంటాను ఎంత పెద్ద విజయం వచ్చిందంటే నా కార్యకర్తలు పెద్దల నియోజకవర్గ ప్రజల చెప్పింది చాలా ఇబ్బందులు పెట్టారు చాలా వరకు మనకి సమస్యలు సృష్టించారు ఐదు సంవత్సరాలు నిర్ధర లేదు